రిపబ్లిక్ అండ్ పార్టీ ఆఫ్ ఇండియా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ నియమితులయ్యారు రిపబ్లిక్ అండ్ పార్టీ ఆఫ్ ఇండియా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ నియమితులయ్యారు తార్నాక కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో గాలి వినోద్ కుమార్ మాట్లాడుతూ ఈ నెల పదిహేడున సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో రిపబ్లిక్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయనున్నట్లుగా తెలిపారు ఈ కార్యక్రమానికి అంబేద్కర్ మనవడు రావ్ యశ్వంత్ పార్టీ ఇన్ఛార్జ్ మేనేజర్ చంద్రకాంత్ ముఖ్య అతిథులుగా పాల్గొంటారని తెలిపారు తెలంగాణలో సమస్త రాజ్యం స్థాపన రిపబ్లిక్ పార్టీ ముఖ్యమని తెలిపారు తెలంగాణ పార్టీ అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన నాయకులకు ఈ సందర్భంగా ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు అందులోకి ఆ గుడివిని ఈరోజు ముఖ్యంగా విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే పదిహేడో తారీఖున నేను రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా భీం రావ్ అంబేద్కర్ ఈ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాను దానికి ముఖ్య అతిథిగా డాక్టర్ అంబేద్కర్ గారి మనవాడు సొంత మనవాడు ఆయన డాక్టర్ భీమరావు యశ్వంత్ అంబేద్కర్ గారు వస్తున్నారు అలాగే మరో ముఖ్య అతిథి ఆయన కూడా అంబేద్కర్ సొంత మనవాడు డాక్టర్ టీకే తోంబ్రే ఆయన కూడా ఒక డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా పనిచేశాడు చేసి రిటైర్డ్ అయ్యాడు ఆయన కూడా గెస్ట్ ఆఫ్ ఆనర్గా వస్తున్నాడు అలాగే మా డాక్టర్ మేజర్ చంద్రకాంత్ గారు ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ పార్టీకి వీరొస్తారు అలాగే డాక్టర్ ఉప్పులేటి దేవి ప్రసాద్ గారు రిటైర్డ్ ఐఆర్ఎస్ ఆఫీసర్ వాళ్ళ భార్య రెండుసార్లు ఎమ్మెల్యేగా కూడా గెలిచింది పో పోటీ చేసి గెలిచింది ఏపీ ప్రెసిడెంట్గా ఆయన ఇటీవలి కాలంలో బాధ్యత తీసుకున్నారు వారు వస్తారు ముఖ్యంగా ఈ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణలో అంబేద్కర్ స్థాపన కావాలి అంటే అంబేద్కర్ స్థాపన అంటే రాజ్య స్థాపన రాజ్యం అంటే ఎవరి జనాభా ఎంతో వారికి అంత వాట అన్ని రంగాల్లో రావాలి ఇప్పుడు మనకు ఏమైంది ఒక రెడ్డి సామాజిక వర్గం ఐదు శాతం ఉంటే నలభై ఆరు మంది ఎమ్మెల్యేలు అయినప్పుడు అదే యాభై ఆరు శాతం బీసీలు ఉంటే కేవలం పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు అయింది వాళ్ళ ఎస్సీ ఎస్లకు రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకు ఎమ్మెల్యే అవకాశాలు వచ్చినాయి కానీ వాళ్ళు బాగా నష్టం జరిగింది వాళ్ళకి బీసీలకి అంతేకాకుండా ముస్లింలు పన్నెండు శాతం రిజర్వేషన్లు ఉన్నారు పన్నెండు శాతం ఉన్నారు వాళ్ళు పన్నెండు శాతంలో ఇవాళ వాళ్ళు ఎనిమిది మంది ఎం ఎమ్మెల్యేలు అయ్యారు సో అంత బెటర్ ఎందుకంటే వాళ్ళ సొంత పార్టీ ఉంది కాబట్టి వాళ్ళకి సొంత పార్టీ ఎంఐఎం ఉంది కాబట్టి ముస్లింల కోసం ఇవాళ ఆకాస్త అవకాశాలు వచ్చాయి అదే కాంగ్రెస్లో ఒక ఎమ్మెల్యే అవకాశం రాలే అదే ఇప్పుడు ఒక ఎమ్మెల్యే మిగతా బీజేపీ ఇయ బీజేపీ అయితే అసలు ఇయ్యదు బీఆర్ఎస్లో కూడా ఒక ఎమ్మెల్యే లేడు మంత్రివర్గంలో లేరు బీసీ మైనార్టీ లేరు బీసీలు ముగ్గురే ఉన్నారు రెడ్లు నలుగురు ఉన్నారు యాభై శాతం ఉన్న బీసీలు ముగ్గురే ఉన్నారు రెడ్లు నలుగురు ఉంటే ఎస్సీలు ఎస్సీలు కూడా నలుగురు ఉన్నారు అంటే ఎక్కడ సమతుల్యత లేదు బాగా నష్టం జరుగుతుంది ఎవరికి అంటే బీసీలకి తర్వాత ముస్లిం ఒక మంత్రివర్గంలో ఒకరు లేరు ఆదివాసీలు అంటే సీతక్క ఉంది దాంట్లో లంబాడీలు లేరు మళ్ళీ సో మొన్ననే మాదిరిగా ప్రాతినిధ్యం మొన్న లభించింది ఎస్సీలల్లో మళ్ళీ లంబాడీలు మంత్రివర్గంలో లేరు కాబట్టి ఈ రకంగా చూసుకుంటే సమతుల్యత అనేది లేదు ఇక్కడ కూడా రాజకీయాలలో సమతుల్యత లేదు వాళ్ళ జనాభా ఎంతో వాళ్ళకి వాటా రావట్లేదు సో అందుకే ఇవాళ నలభై రెండు శాతం బీసీల వాటా అని ఎందుకన యాభై ఆరు శాతం ఉన్నాక కావాలి దాంట్లో నలభై ఆరు శాతం ఈ యాభై ఆరు శాతం ఉన్న బీసీలో మోస్ట్ బ్యాక్వర్డ్ కులాల గురించి లేదు ఏ పార్టీ మాట్లాడతలేదు వాళ్ళు నలభై శాతం ఉన్నారు వాళ్ళ జనాభా మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలన్నీ కూడా నలభై శాతం జనాభా ఉంటే ఒక్కరి ప్రాతినిధ్యం లేదు కేవలం ఐదు కులాలు మాత్రమే ఇవాళ ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ప్రాతినిధ్యం ఉన్నారు అది కాపు అలాగే ఇవాళ బీసీలలో కాపు కాపు మున్నూరు కాపు యాదవ అలాగే పద్మశాలి గౌడ ఈ ఐదు కులాలు మాత్రమే ప్రాతినిధ్యంలో ఉన్నాయి మరి పదిహేడు నూట పదిహేడు కులాలలో ఐదు కులాలు పోతాయి నూట పన్నెండు కులాలకు ఎక్కడ కూడా అవకాశాలే లేవు ఎస్సీలలో కూడా యాభై తొమ్మిది కులాలలో ఇప్పుడు వచ్చిందే నాలుగు కులాలకు అవకాశం యాభై ఐదు కులాలకు కూడా ఎస్సీలకు అవకాశాలు లేవు అంటే కనీసం ఎన్ని సంవత్సరాలలో ఒక తర్వాత ఒకరికి ఒకరి తర్వాత ఒక రెండు సంవత్సరాలు ఒకసరికి మారుతూ ఉంటే కూడా వారికి అవకాశం వచ్చేది ఒక కులానికి అట్లాగే ఎస్టీలలో కూడా ఎస్టీలలో రెండే రెండు తెగలు ఒకటి లంబాడీ ఒకటి ఆదివాసి కానీ ముప్పై మూడు తెగలు ఉన్నాయి లంబాడీ ఎస్టీలలో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా ఆయన రాజ్యాంగం ద్వారా ఎవరి జనాభా ఎంతో వారికంతా వాటా అన్ని రంగాల్లో రావాలని చెప్పాడు సో ఆయన లక్ష్య సాధనలో భాగంగా తెలంగాణలో బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపన అంటే భారత రాజ్యాంగ రాజ్యాంగ స్థాపనని చేయాలి చేయడానికి నేను ఇవాళ నిర్ణయం తీసుకున్నాను నన్ను వారు ఆహ్వానించారు వారి ఆహ్వానం మేరకు నేను రాష్ట్ర అధ్యక్ష పదవి పదిహేడో తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తున్నాను నా ప్రమాణ స్వీకారానికి వివిధ కుల సంఘాలు మేధావులు అలా మొత్తం ఒక ఐదు వందల మంది హాజరయ్యే అవకాశం ఉంది సోమాజిక ప్రెస్ క్లబ్ కెక్కిరిసిపోతుంది ఎందుకంటే దళిత నాయకత్వం నుండి ఇవాళ గ్యాప్ ఉంది అలా ఆర్ఎస్పి ఎప్పుడైతే బీఎస్పి నుండి వైద్యులకి మళ్ళా దొర పార్టీలకు చేరిపోయిందో తర్వాత దళితులకు లీడర్షిప్ లేకుండా పోయింది తెలంగాణలో సో కాబట్టి ఇవాళ దళితులకు ఒక కొత్త లీడర్షిప్ని ఇవ్వడానికి నేను ముందుకు రావడం జరిగింది వారికి నాకు అవకాశం ఇచ్చినందుకు నాకు ముఖ్యంగా జాతీయ అధ్యక్షులు మా అంబేద్కర్ గారి మనవడు యశ్వంత్ అంబేద్కర్ గారికి అలాగే మరొక జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన డాక్టర్ వైకే తాంబ్రే గారికి అలాగే మా మేజర్ చంద్రకాంత్ గారు ఏపీ తెలంగాణ రాష్ట్రాలకు ఇన్ఛార్జి అలాగే మా దేవి దేవిప్రసాద్ గారు సో మీరు వీరందరూ కూడా మీరందరి కోరిక మేరకే నేను ఇవాళ బాధ్యత తీసుకోబోతున్నా ఇంకొక విషయం కూడా మేము ముందు ఉంచదలుచుకున్నాం అదేంటంటే నాకు అన్ని పార్టీల నుండి ఆహ్వానం వచ్చింది గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు వర్ధనపేట ఎమ్మెల్యేగా చేయమన్నారు వారు టికెట్ ఇస్తా అన్నారు మంత్రిని కూడా చేస్తా అన్నారు నేను రిఫ్యూ చేశాను అలాగే కేసీఆర్ గారు వరంగల్ ఎంపీ ఆఫర్ ఇచ్చారు నేను రిఫ్యూ చేశాను బీజేపీ ఉప ఎన్నికలు వరంగల్ ఉప ఎన్నికలు వరంగల్ ఎంపీ ఆఫర్ చేశారు నేను రిఫ్యూ చేశాను సో ఈ ప్రధాన పార్టీలు ఇవి కూడా నాకు అవకాశాలు ఇచ్చిన ఆహ్వానాలు పలికినప్పటికీ కూడా నేను రిఫ్యూ చేయడానికి కారణం ఏంటంటే ఒకటే ఒకటి బీఎస్పీలో మాత్రమే పనిచేశాను నేను పదిహేను ఏళ్ళు తర్వాత మాయావతి గారు నియంతృత్వ విధానాల వల్ల సూర్యప్రకాష్ ఇది చేసినాక నేను బయటికి పోయాను తర్వాత రెండో పార్టీ ఇదే ఇదే అంటే బహుజన ఐడియాలజీలో మాత్రమే పనిచేశాను ఏ పార్టీ ఆహ్వానించినా నేను వెళ్ళలేదు చివరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా నన్ను ఆహ్వానించాను ఇక్కడ కానీ నేను వెళ్ళలేదు సో కాబట్టి వాళ్ళ ఈవెన్ నేను ఇండిపెండెంట్గా పోటీ చేశాను కానీ ఏ పార్టీ సింపుల్మెంట్ చేయలేదు సిపిఐ సిపిఐం కూడా మద్దతు ఇచ్చినప్పుడు వరంగల్ ఎంపీగా రెండు వేల పదిహేనులో నేను ఇండిపెండెంట్గానే చేశా తప్ప వాళ్ళ పార్టీ సింబల్ తీసుకోలేదు సో కాబట్టి ఇవాళ పూలే పెరియారు అండ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని తెలంగాణలో అమలు చేయడం సామాజిక న్యాయాన్ని అందించడం ఎవరి జనాభా ఎంత అగ్రకులలో కూడా వాళ్ళ వాళ్ళకి రావాలి ప్రతి వాళ్ళకు కూడా రావాల్సిందే ప్రతి వాళ్ళకు ప్రతి వర్గానికి వాళ్ళ జనాభా ప్రకారం మహిళలు కూడా రావాలి మహిళలలో ఎస్టీ మహిళలు కూడా రావాలి అది విద్యారంగంలో ఉద్యోగ రంగంలో రాజకీయ రంగంలో సంపదలు పరిశ్రమలు అన్ని రంగాల వాట రావాల్సిందిగా రావడానికి నా వంతు ప్రయత్నం చేస్తా ఖచ్చితంగా ఇది ఒక పెరుగు సంచలనం అవుతుంది రేపు రాష్ట్రంలో ఖచ్చితంగా ఆ దిశగా మేము ఆర్పీఐని తీర్చిదిద్దు రానున్న రోజుల్లో మేము ఒక నాలుగో ప్రత్యామ్నాయ శక్తి ఎదురడానికి మా ప్రయత్నం చేస్తాం శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆయుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల ఆశ్రమములో గోసేవ గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును మూలికా వైద్యము గోపంచగవ్య వైద్యము చేయబడును యంత్రములు తావీదులు ఇవ్వబడును శాంతి హోమములు చేయబడును మీ ఆత్మీయుల పుట్టినరోజు పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలచిన వారు సంప్రదించండి మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు చేరదలచిన వారు సంప్రదించండి శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము అయ్యప్ప స్వామి గుడి దగ్గర పడాల తాడేపల్లిగూడెం టూ సెల్ నెంబర్స్ సెవెన్ నైన్ ఎయిట్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ త్రీ సెవెన్ ఫోర్ Nine six one eight zero three four one three eight.